రేపే శుక్రవారం, పైగా సంకటహర చతుర్థితో కలిసి వచ్చింది. అయితే ఈ రోజున చిన్న బెల్లం ముక్కతో ఇలా చేస్తే చాలు, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వేలు లక్షలు కాదు, కోట్లు వచ్చి పడతాయి. కాబట్టి సంకటహర చతుర్థి రోజు బెల్లంతో ఈ పరిహారం చేయండి. బెల్లం అనేది చాలా శుద్ధి అయిన పదార్థం. బెల్లంతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ సంకటహర చతుర్థి అనేది మంచి రోజుతో కలిసి వచ్చింది కనుక ఈరోజు అందరూ బెల్లంతో ఈ పరిహారం చేయండి. సంకటహర చతుర్థి అనేది విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. బెల్లం అన్నా కూడా వినాయకుడికి ఎంతో ఇష్టం గనక ఈ బెల్లం పరిహారం చేయండి. 100కు 100% ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ధన ద్వారాలు తెరుచుకొని నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ ఈ సంకటహర చతుర్థి రోజు బెల్లంతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. చాంద్రమానం ప్రకారం ప్రతి మాసంలోనే కృష్ణ పక్షంలో వచ్చే చవితిని సంకటహర చతుర్థి అంటారు. ఈ రోజున వినాయక పూజ చేస్తే సర్వ విఘ్నాలు తొలగటాయని నమ్మకం. గణేష పురాణంలో అనేక కథల రూపంలోనే సంకష్టహర గణపతి వ్రతాచరణ వలన కలిగే లాభాలు వివరించారు. ఆ ప్రకారం సంకటహర చతుర్థి వ్రతం చేస్తే పుత్ర సంతాన ప్రాప్తి, బ్రహ్మహత్య పాతక నాశనము, వికలాంగ దోష నిర్మూలనము, రాజ్య ప్రాప్తి, కుజదోష నివారణము, క్షయవాది నివారణము, బానిసత్వ విముక్తి, క్రోధోపనయనం, అకాల మృత్యుహరణం, కుష్టి వ్యాధి నివారణం, జ్ఞానప్రాప్తి, మహిమ, నష్ట వస్తు ప్రాప్తి, మనో అభిష్ట సిద్ధి, యుద్ధ విజయము, గురు అనుగ్రహము, ఇంద్రియ పటుత్వము మొదలైనవి అనేక ప్రాప్తిస్తాయి. అయితే నేటి కాలంలో వాటన్నిటి అవసరం కూడా చాలా మందికి లేదు. అందుకే సాధారణంగా ఈ వ్రతాన్ని వివాహాలకు ఆటంకాలను తొలగించేదిగా, సంతానాన్ని ప్రసాదించేదిగా, దూరమైన బంధువులను తిరిగి కలిపేదిగా, జాతక దోషాలను పోగొట్టడంలో సాటిలేనిదిగా తెలియజేస్తూ ఉంటారు. వినాయకుడు జ్ఞానము, బలము, ఐశ్వర్యము, సుఖము, అదృష్టము వలన ప్రసాదిస్తూ ఉంటాడు. తన భక్తుల కష్టాలను తొలగించేవాడు, పిల్లల పురోగతిని కోరుకునేవాడు. సంకష్టహర చతుర్థి రోజు ఏదైనా గణేష ఆలయానికి వెళ్ళి పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు చేతితో నువ్వులను దానం చేయించండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహం వలన జీవితంలో పురోగతి, విజయాలు లభిస్తాయి. కుటుంబంలో ఆనందము, శాంతితో పాటు సంపద పెరగాలని కోరుకుంటూ ఉంటే సంకష్టహర చతుర్థి నాడు వినాయకుడికి వెండి గిన్నెలో జాజికాయ, లవంగారము, తమలపాకు సమర్పించండి. మీ పని విజయవంతం అవుతుంది. సంకష్టహర చతుర్థి రోజున పూజా సమయంలో గణేశుడికి నెయ్యి దీపం వెలిగించాలి. నెయ్యి దీపం వలన గణేశుని అనుగ్రహంతో ఐశ్వర్యము, సంతోషము కలుగుతాయి. ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. వృత్తిలో పురోగతి, ప్రమోషన్స్ కోరుకునేవారు సంకష్టహర చతుర్థి రోజున గణపతిని ధ్యానిస్తూ అష్టముఖి రుద్రాక్షలను ధరించాలి. ఏదైనా సరే సమస్యతో బాధపడుతూ ఉంటే సంకష్టహర చతుర్థి రోజున నువ్వుల లడ్డూలను చేయించండి. గణేశుడిని పూజించే సమయంలో ఆ లడ్డూలను నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకోండి. మీ సమస్య ఖచ్చితంగా పోతుంది. అప్పులు ఊబిలో చిక్కుకొని ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా ఉంటే సంకష్టహర చతుర్థి రోజున పూజా సమయంలో రుణ విమోచన గణేష సూత్రాన్ని పఠించండి. ఇంకా ఏదైనా సమస్య మిమ్మల్ని చుట్టుముట్టినట్లయితే దాని నుండి బయటపడడానికి ఆచారాల ప్రకారం సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండండి. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే కష్టాలతో కన్నీళ్లతో సతమతం అయిపోతూ ఉన్నారో వారు చక్కగా ఈ సంకటహర చతుర్థి రోజున రాత్రి 7 నుండి 10 గంటల మధ్యలో చక్కగా ఒక గిన్నెలో కానీ గ్లాసులో కానీ శుద్ధమైన నీరుని తీసుకోండి. అంటే మీరు తాగే నీరు ఉంటుంది కదా, ఆ నీటిని తీసుకోండి. తీసుకొని ఆ నీటిలో కొంచెం అంటే ఒక అర స్పూన్ అంత గల్లుప్పు వేయండి. గల్లుప్పుకు చెడును తొలగించే శక్తి ఉందనే విషయం అందరికీ తెలిసిందే. గల్లుప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి గనక గల్లుప్పు వేయండి. తర్వాత ఈ నీటిలోనే 3 తులసి ఆకులను తెచ్చి చేతితో నలిపి నీటిలో కలపండి. అలా కలపటం వలన ఈ నీటికి విపరీతమైనటువంటి శక్తులు వస్తాయి. ఆ తర్వాత ఈ నీటి మీద మీ గుడి చేతిని మూతలాగా పెట్టేసి ఓం శాంతి ఓం అనే మంత్రాన్ని జపించండి. అలా చేసిన తర్వాత ఈ నీటిని తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేసి మీ ఇంటి చుట్టూ ఈ నీటిని చిలకరించండి. మీ ఇంటి చుట్టూతా ఈ నీటిని చల్లేసేయండి. అలా చల్లేటప్పుడు మా ఇంటికి ఉన్న కీడంతా కూడా పోవాలి, మా ఇంటికి పట్టిన పీడంతా పోవాలి, మా ఇంట్లోని చెడంతా కూడా పోవాలి, కష్టాలు కన్నీళ్ళు అన్నీ పోవాలి, అందరిలాగా మేము కూడా సంతోషంగా ఉండాలి అని మనసారా సంకల్పం చెప్పుకోండి. మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఈ నీటిని ఇంటి చుట్టూ చల్లండి. అలా చల్లేసిన తర్వాత ఇక మీరు మీ ఇంట్లోకి వెళ్ళిపోండి. అంతే. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా 7 నుండి 10 గంటల మధ్యలో మాత్రమే చేయాలి. పగటి పూట అస్సలు చేయకూడదు. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు ఉండే కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, ఆటంకాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అప్పులు కూడా తీరిపోతాయి. వద్దన్నా ఆగకుండా ధనం వస్తూనే ఉంటుంది. కనుక మీరు కూడా రేపు సంకటహర చతుర్థి రోజు ఇంట్లో ఈ నీటిని చల్లండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. దేవతలందరిలోని తొలి పూజ అందుకునేది వినాయకుడు. పూజ శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాత మిగతా పూజ మొదలు పెడతారు. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం.
గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి వ్రతమని, పౌర్ణమి తర్వాత వచ్చే చేసే వ్రతమును సంకటహర చతుర్థి అని లేదా సంకటహర చతుర్థి వ్రతం అని అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా, వినాయక చవితిగా ఆచరిస్తారు. సంకటములు తొలగించేది సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజించటం వలన సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడే మొదటి ఆరాధ్య దైవంగా ఉంటాడు. ప్రతి నెల పౌర్ణమి నెలన 3-4 రోజులలో సంకటహర చతుర్థి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి అంటే గణపతికి ఎంతో ఇష్టం. ఈరోజు గణపతిని ఆరాధించటం వలన సంకటాలన్నీ కూడా పోతాయి, ఆటంకాలు పోతాయి, కష్టాలు పోతాయి. ఈ సంకటహర చతుర్థి రోజున అన్న పేరులోనే ఉంటుంది సంకటాలను హరించే చతుర్థి అని. కనుక ఈరోజు భక్తిగా గణపతిని పూజిస్తే ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. బ్రహ్మదేవుడికి మొదట సృష్టి చేసేటప్పుడు అనేక ఆటంకాలు ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చేయాలో కూడా తమకు తెలియలేదు. దాంతో బ్రహ్మ ముక్కు పెట్టాల్సిన చోట చెవి, చెవి పెట్టాల్సిన చోట ముక్కు పెట్టేవాడు. బ్రహ్మ సృష్టి ప్రారంభించిన 1000 సంవత్సరాల వరకు సృష్టిలో ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు బ్రహ్మ తపస్సు చేశాడు. అలా 1000 సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చేయగా ఒక్కసారిగా వక్రతుండ గణపతి ఒక కృష్ణ పక్ష చతుర్దశి రోజు కనిపించాడు. ఆ గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పడిన వక్రాలను తొలగించాడు. అందుకే ఆయనకు వక్రతుండ గణపతి అని పేరు వచ్చింది. గణపతి ఆది నుండే ఉన్న దేవుడు. బ్రహ్మదేవుడంతటి వాడి ఆటంకాలని తొలగించిన గణపతికి మన ఇబ్బందులు ఒక లెక్కన కాదు. కనుక సంకటహర చతుర్థి రోజు ఆటంకాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి అని బాధపడేవారు ఇంట్లో గణపతిని పూజించుకుంటే ఆ కష్టాలన్నీ కూడా పోతాయి. ఇంట్లో పూజ చేయటం కుదరని వారు గణపతి ఆలయానికి వెళ్ళినా సరే మంచి శుభ ఫలితాలను ఈరోజు పొందుతారు. ఈరోజు ఉపవాసం ఉండి వినాయకుని పూజిస్తారు. రోజంతా కూడా ఉపవాసం ఉండి రాత్రిపూట చంద్రుణ్ణి పూజించే నైవేద్యాలను సమర్పిస్తారు. దీంతో ఈ ఉపవాసం పూర్తవుతుంది. ఈ ఉపవాసంలో చంద్రుడి ఆరాధన ముఖ్యం. అతి లేకుండా ఉపవాసం పూర్తి కాదు. వినాయకుడు అంటే పరిపూర్ణత్వకు ప్రత్యక్ష స్వరూపంగా చెప్పబడినది. వినాయకుడు తన భక్తుల జీవితాలలో అవాంతరాలను తొలగించటమే కాకుండా సరైన మార్గంలో పయనించుటకు మార్గనిర్దేశం చేయగలిగిన వాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వినాయకుడిని ఇద్దరు భార్యలు సిద్ధి, బుద్ధి ఉన్నారు. బుద్ధిని రీతిగా కూడా కొందరు పిలుస్తూ ఉంటారు. ఇక్కడ బుద్ధి శ్రేయస్సును సూచిస్తే సిద్ధి విజయాన్ని సూచిస్తుంది. వినాయకుడికి శుభ, లభ అనే ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఇక్కడ విధి సంతానమైన శుభుడు మంచికి పేరు ప్రఖ్యాతలకు చిహ్నంగా సూచింపబడితే, సిద్ధి కుమారుడైన లగుడు లాభానికి చిహ్నంగా ఉంటాడు. అందుచేతనే ఒక్క వినాయకుడిని పూజిస్తే అన్నింట విజయములు పొందవచ్చునని భక్తుల ప్రగాఢ విశ్వాసము. తద్వారా ఎటువంటి కార్యాన్ని చేపట్టిన మొదట వినాయకుడు పూజ చేయటము హిందువుల ఆనవాయితీగా ఉంది. తద్వారా ఎటువంటి ఆటంకములు లేకుండా పనులు పూర్తవుతాయని భక్తుల నమ్మకం. అటువంటి వినాయకుడికి సంకటహర చతుర్థి అంటే ఎంతో ఇష్టం. నిజానికి ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఒక వ్యక్తి లేదా ఒక జీవిని ఆనందింపచేస్తే చాలు గణపతి ప్రసన్నమవుతాడు అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే గణపతి ఆనందానికి కారకుడు. వీరు ఏ జీవినైనా సరే ఆనందింపబరిస్తే గణపతిని ఆనందాన్ని కలగజేస్తాడు. ఈరోజు అవసరంలో ఉన్నవారికి హెల్ప్ చేయాలి. మూగ జీవాలకు ఏదో ఒక ఆహారాన్ని పెట్టాలి. ఆవులు, కుక్కలు, కాకులకు ఆహారం పెడితే చాలా మంచిది. ఇక ఎంతో పవిత్రమైన ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పాలు పోసి వండే కూరలు వండాలి. అంటే సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ, ములక్కాయ లాంటి కూరలు వండుకోవాలి. ఈరోజు ఇలా పాలు పోసి వండిన కూరలు మాత్రమే తినాలి. ఈ సంకటహర చతుర్థి రోజు పాలు పోసిన కూరలు తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఈరోజు అందరూ పాలు పోసి వండే కూరలనే తినండి. అలా తింటే మీకే మంచి జరుగుతుంది. కనుక ఈరోజు ఆడవాళ్ళు పాలు పోసి వండే కూరలను వండండి. అందరూ ఈరోజు పాలు పోసిన కూరలనే తినండి. అలా తినటం వలన చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు పాలు పోసిన కూరలను తినటం వలన కష్టాలన్నీ కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యం కలిగి మీరు కోటీశ్వరుడిగా మారిపోతారు. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అందరూ కూడా పాలు పోసే కూరలను వండుకొని తిని శుభ ఫలితాలను పొందండి. ఇక ఈరోజు పొరపాటున కూడా దొండకాయ కూరను మరియు మాంసం కూరను తినకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు దొండకాయను నాన్ వెజ్ను తినవద్దు. కాదని తింటే బుద్ధి మందగిస్తుంది, తెలివితేటలు తగ్గిపోతాయి, లేనిపోని కష్టాలను వస్తాయి, ఐశ్వర్యవంతా హరించుకుపోతుంది. కనుక ఎవరు కూడా ఈరోజు ఈ కూరలను తినవద్దు. కనుక అందరూ కూడా కార్తీక సంకట చతుర్థి రోజు ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చేన తర్వాత ఆ చంద్రుడి వెలుగులో కొన్ని పాలల్లో బెల్లం వేసి పెట్టండి. కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగేయండి. ఇలా సంకటహర చతుర్థి రోజున రాత్రి సమయంలో పాలతో ఇలా చేసి తాగితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది, విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఇలాంటి అద్భుతమైన రోజు ఎవరైతే భరించలేని ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈరోజు ఉదయం లేచి శుభ్రంగా స్నానం చేసుకొని గరికతో గణేశుడిని పూజించుకోవాలి.
రాత్రి నిద్రపోయే ముందు ఈ గరికను తీసి తలదిండు కింద పెట్టుకొని పడుకోవాలి. ఇలా చేస్తే మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కావున మీరు కూడా సంకటహర చతుర్థి రోజు గరికతో ఈ చిన్న పరిహారాన్ని పాటించి లక్ష్మీ కటాక్షాన్ని, గణపతి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ సంకటహర చతుర్థి రోజు మీరు పూజలు, ఉపవాసాలు ఏమీ చేసినా చేయకపోయినా ఒక తమలపాకును తీసుకొని ఆకులో 2 అరటి పండ్లను పెట్టి వాటిని గణపతి ఫోటో ముందు ఉంచి నమస్కారం చేసుకొని గంట తర్వాత ఆ తమలపాకును అరటి పండును తీసుకొని తినాలి. ఇలా ఈరోజు తమలపాకును లేదా అరటి పండ్లను రెండింటిలో ఏదో ఒకటి తింటే గంటలో మీ ఒంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, గణపతి అనుగ్రహం కలుగుతుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరు కూడా తమలపాకును లేదా అరటి పండ్లను లేదా అరటిపండు తమలపాకు రెండింటినీ కూడా తిని శుభాలను పొందండి. ఎంతో పవిత్రమైన ఈ సంకటహర చతుర్థి రోజున బెల్లంతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వేలు, లక్షలు, కోట్లు ఇలా ఎంత పెద్ద అప్పులున్నా తీరిపోతాయి. ఎందుకంటే బెల్లానికి అప్పులను తీర్చే శక్తి ఉంటుంది. బెల్లంతో మన అప్పులను తీర్చుకోవచ్చు. బెల్లం ధనాన్ని ఆకర్షిస్తుంది, మన కష్టాలను తీరుస్తుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం. బెల్లం ఎక్కువగా స్వీట్ల తయారీలో ఉపయోగిస్తూ ఉంటాము. కానీ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందన్న విషయం చాలామందికి తెలియదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయటం వలన డబ్బు కొరతను అధిగమించవచ్చు. సాధారణంగా ప్రతి ఇంట్లో బెల్లం ఉపయోగిస్తూ ఉంటారు. పురాతన కాలంలో బెల్లానికి చాలా ప్రాముఖ్యత ఉండేది. బెల్లం కేవలం తినుబండారమే కాకుండా మంచి ఔషధం కూడా. ఇతరులు బెల్లం తింటే రక్తహీనత నుంచి బయటపడవచ్చు. పరిహార శాస్త్రంలో కూడా బెల్లానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అంతటి శక్తి కలిగిన బెల్లంతో సంకటహర చతుర్థి రోజున ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఏమీ లేదు, ఈరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకోండి. తీసుకొని ఆ బెల్లం ముక్కను తీసుకొని వెళ్ళి ఒక చిన్న వైట్ పేపర్లో వేయండి. ఆ తర్వాత ఈ బెల్లం ముక్క మీద చిటికెడు పసుపును, చిటికెడు కుంకుమను, అలాగే ఒక ఎండు ఖర్జూరాన్ని, ఆ తర్వాత వీటన్నిటిని కూడా కలిపి చిన్న పొట్లంలాగా చుట్టండి. ఆ తర్వాత ఈ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి పూజ గదిలో వినాయకుడి ఫోటో ముందు పెట్టి సంకల్పం చెప్పుకోండి. దేవుడా, నాకు అప్పులు ఎక్కువగా ఉన్నాయి, ఆ అప్పులన్నీ కూడా తీరి మేము కోరుకున్నంత ధనం రావాలి, మేము కూడా ధనవంతులుగా మారాలి అని సంకల్పం చెప్పుకోండి. మనస్ఫూర్తిగా విడమర్చి మీ కోరిక చెప్పుకోండి. అలా కోరిక చెప్పుకున్న తర్వాత విఘ్నేశ్వరుడు ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఒక దీపం వెలిగించండి. ఆ దీపంలో కూడా చిన్న బెల్లం ముక్కను పొడిలాగా చేసి వేయండి. అలా వేస్తే చాలా మంచిది. ఇక వినాయకుడు ముందు పెట్టిన పొట్లాన్ని మాత్రం 24 గంటల తర్వాత తీసి ఆ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో చిన్న గొయ్యి తీసి పాతి పెట్టేయండి. ఇలా సంకటహర చతుర్థి రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఖచ్చితంగా మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. వేలలు, లక్షలు, కోట్లు ఇలా ఎన్ని అప్పులున్నా సరే తీరిపోతాయి. మీరే లక్షాధికారుగా, కోటీశ్వరులుగా మారిపోతారు. కనుక అప్పుల నుండి బయటపడాలనుకునేవారు సంకటహర చతుర్థి రోజు బెల్లంతో ఈ చిన్న పరిహారం చేసుకొని శుభ ఫలితాలను పొందండి. మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తూ ఉంటారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్దశి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి అని లేదా సంకటహర చతుర్థి వ్రతం అని అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటాలను తొలగించే సంకటహర చతుర్థి వ్రతమును మాత్రం ఆలంబనగా ఆచరిస్తూ ఉంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అని పిలుస్తూ ఉంటారు. ఆ రోజు గనక వినాయకుడిని పూజిస్తే ఎలాంటి గ్రహ దోషాలైనా సరే తీరిపోతాయి. పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం లాంటి కష్టాలను తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ దూరం అయిపోతాయి. సంకష్టహర చతుర్థి ఎంతో పవిత్రమైన రోజు. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి పార్వతీదేవి ఎన్నో శుభ ఫలితాలను పొందిన పురాణాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను ఆపోసవనం పట్టడానికి గల శక్తినిచ్చింది ఈ వ్రతమే. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందాడు. అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్నాక ఈ వ్రతాన్ని ఆచరించి తన భక్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయుడు లంకా నగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకోగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు. ఈరోజు వ్రతం చేసినా చేయకపోయినా గణపతిని పూజించిన వారి ధర్మార్థ కామ మోక్షదులు తప్పక నెరవేరుతాయి. సంకటహర చతుర్థి రోజున ఉపవాసం ఉండడం కానీ వ్రతం చేయడం కానీ కుదరకపోయినా పర్వాలేదు.
ఆ రోజు ఓ 4 సార్లు సంకట నాశన గణేష స్తోత్రాన్ని చదివి దగ్గరలో ఉన్న వినాయకుని గుడికి వెళ్ళినా కూడా ఆ స్వామి ప్రసన్నమవుతాడు. ఇక వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ సంకటహర చతుర్థి రోజున వేపాకులతో ఒక పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాల్లో మీ జీవితం మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. సంకటహర చతుర్థి రోజున ఉదయాన్నే 2 రెమ్మల వేపాకులను కోసి తెచ్చుకోండి. వేపాకులకు మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తులు ఉన్నాయి కనుక వేపాకులను తెచ్చుకోండి. తర్వాత ఆ వేపాకులను ఒక రాగి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ వేయండి. ఈ ప్లేట్ స్టీల్ ప్లేట్లో మాత్రం వేయొద్దు. ఇలా ఆకులను ప్లేట్లో వేసిన తర్వాత ఆ ప్లేట్ను తీసుకొని వెళ్ళి పూజ గదిలో గణపతి ఫోటో ముందు పెట్టండి. ఫోటో ముందు పెట్టే ముందు కొన్ని పసుపు నీళ్లను వేపాకుల మీద చల్లి ఆ తర్వాత ప్లేట్ను గణపతి ఫోటో ముందు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత చక్కగా ఒక ప్రమిదను తీసుకొని దాన్ని వేపాకుల మీద పెట్టండి. ఆ ప్రమిదలో కొబ్బరి నూనెను పోయండి. ఆ తర్వాత 3 లేదా 5 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఇలా వెలిగించిన దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు చల్లండి. ఇలా ఎవరైతే వినాయకుడి ఫోటో ముందు వేపాకుల మీద దీపాన్ని పెడతారో వారింట్లో 60 నిమిషాల్లో అద్భుతం జరుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. ప్రతి సంకటహర చతుర్థి రోజు ఇలా వేపాకుల మీద దీపాన్ని పెడితే నెమ్మదిగా ధన సమస్యలు పోతాయి, డబ్బు వస్తుంది. మీరు కలకాలం ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. అదేవిధంగా సంకటహర చతుర్థి రోజున 2 వేప కొమ్మలు తెచ్చుకొని ఆ కొమ్మలను మీ మెయిన్ డోర్కి రెండు వైపులా కట్టండి. ఇలా కట్టడం వలన దుష్టపీడలు, నెగిటివ్ ఎనర్జీ ప్రభావము మీ ఇంటి మీద పడదు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. సంకటహర చతుర్థి రోజు వేపాకుల మీద దీపాన్ని వెలిగించారు. ఆ ఆకులను మరునాడు పూజ గది నుంచి తొలగించి ఏదైనా వేప చెట్ల మొదట్లో పడేయాల్సి ఉంటుంది. సంకటహర చతుర్థి వేపాకులతో ఈ పని చేస్తే ఖచ్చితమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా సంకటహర చతుర్థి రోజున వేప ఆకులతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సంకటహర చతుర్థి రోజు ఈ విధంగా దీపాన్ని వెలిగించండి. వేపాకుల మీద దీపాన్ని కొబ్బరి నూనె పోసి దీపాన్ని వెలిగించినట్లయితే మీకు ఖచ్చితంగా మీకుండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వేలు, లక్షలు, కోట్లు ఇలా ఎన్ని అప్పులున్నా సరే తీరిపోతాయి. మీరే లక్షాధికారుగా, కోటీశ్వరులుగా మారిపోతారు. కనుక అప్పుల నుండి